హాయ్ నేచర్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియోలో మనం నల్లమల అడవిలో ఉన్న మరో ప్రాచీన శివాలయాన్ని, అలాగే ఎంతో ప్రాముఖ్యం కలిగిన భ్రమరాంబ చెరువును చూద్దాం. పూర్వం శ్రీశైలానికి ఉన్న నాలుగు దిక్కులలో నాలుగు నడక మార్గాలు ఉన్నాయి. శ్రీశైలానికి నాలుగు దిక్కుల ప్రాంతాల్లో ఉండే భక్తులు ఈ మార్గాలను ఉపయోగించుకునేవారు. తూర్పు ద్వారం త్రిపురాంతకంతో మొదలవుతుంది. అక్కడ నుండి దద్దనాల, తెలుగురాయిని చెరువు, శోభనాల కొండ, జంగమిద్దెల, చుచ్చూట భైరవ గుడిమెట్ల మీదుగా శిఖరేశ్వరం చేరుకుని శ్రీశైలం వెళ్తారు. ఫ్రెండ్స్, ఈ తూర్పు ద్వారం మాత్రం అద్భుతమని చెప్పాలి. పెద్ద హైవేలాగా కొండపై 100 అడుగుల వెడల్పైన మెట్లు ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. మేము జంగమిద్దెల, చుచ్చూట భైరవ గుడిమెట్ల మీదుగా శ్రీశైలం చేరుకున్నాం. దారి మధ్యలో భక్తుల సౌకర్యార్థం అనేక దిగుడు బావులు, వసతి ప్రదేశాలు, అనేక శిథిలమైన గుడులను చూశాం. కొన్ని దశాబ్దాల నుండి తూర్పు ద్వారానికి ఎవరూ వెళ్ళటం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ మార్గం చాలా ప్రమాదకరంగా ఉంది. అడవి దట్టంగానూ క్రూరమృగాలతో నిండిపోయి ఉంది. కాబట్టి ఈ రూట్ డీటెయిల్స్ నేను చెప్పలేదు. ఈ తూర్పు ద్వారాన్ని మీలో ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియోస్ను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ వీడియో చూసి ఇప్పుడు ఆ ప్రదేశాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి.
మనం ఇంత పెద్ద మెట్లు మన శ్రీశైలం 4 ద్వారాల్లో కన్నా ఇవి పెద్ద వెడల్పుగా ఉన్న మెట్లు. ఇవైతే నీట్గా ఉన్నాయి.
ముఖం మీద ఇదే సార్, ముఖం మీద ఇదే.
పాడవల వెంకటాపురం మెట్లు కన్నా ఇవి ఇంకా వెడల్పు ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో.
సార్ పైన ఉండే సార్ ముసలామెకి ఏమైనా శాసనాలు రాసినట్టు
శ్రీశైలం తూర్పు ద్వారానికి వెళ్ళే మెట్లు అనమాట ఇవి. చూడండి, స్టార్టింగ్లో ఇక్కడ జస్ట్ ఇది ఒక స్తంభం ఉంది, స్తంభం మీద నది ఉంది.
ఏం బొమ్మలు
ఇక్కడ
ఇటు పోయి మళ్ళీ రావచ్చు, మళ్ళీ ఆట ఉంది దేనికి సార్. కానీ మీకు ఓపిక ఉంటే
కొన్ని లక్షల మంది శ్రీశైలానికి పాదయాత్రగా తండాపు తండాలకి వెళ్ళేవాళ్ళు. అలాంటి ప్లేస్లో చూడండి, నేను ఎక్కడనే నించున్నాను. చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయిన ఈ మెట్లు ఇంకా నియర్లీ రానున్న కాలాల్లో కూడా ఇంకా కనిపించకపోవచ్చు. లక్కీగా శ్రీశైలంలో ఎలాంటి ప్లేసుల కోసం సెర్చ్ చేస్తున్నాను, శ్రీశైలంలో హైడ్ అయిన ఏ ప్లేస్లోనైనా సెర్చ్ చేస్తుంటే నాకు ఈ ప్లేస్ గురించి తెలిసింది. ఇక్కడ మనం ఒక్కొక్క ప్లేస్లో అంటే శ్రీశైలం నుంచి నడిచొచ్చే భక్తులు ఒక్కరోజు ఒక్కొక్క ప్లేస్లో ఆగుతా day by day day by day వెళ్తారు. ఆ ప్లేస్లో ఒక్కొక్క ఆగే చోట ఒక్కొక్క పుణ్యక్షేత్రం, ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆ ప్లేస్లో ఆగుతా వెళ్తున్నాము.
అదేవిధంగా ఇప్పుడు మనం చూడబోయే వీడియోలోని ప్రదేశాలైన భ్రమరాంబ చెరువు, బౌరవపురం శివాలయం ప్రాంతాలు శ్రీశైలానికి ఉత్తర ద్వారంలో ఉన్నాయి. ఈ ఉత్తర ద్వారం ఉమామహేశ్వరంతో ప్రారంభమవుతుంది. పూర్వం తెలంగాణ భక్తులు ఈ మార్గం ఉపయోగించి పుట్టి లేదా పడవల ద్వారా కృష్ణానదిని దాటి జాతరరేవును చేరుకుని అక్కడ నుండి మెట్ల మార్గం ద్వారా చుక్కల పర్వతం ఎక్కి మిద్దెల గుడి మీదుగా శ్రీశైలం చేరుకునేవారు. ఈ చుక్కల పర్వతం మెట్లు కూడా ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఈ మార్గం అత్యంత ప్రమాదకరమైన మార్గం. నల్లమల అడవిలో ఎక్కువగా పులులు ఉండే ప్రాంతం ఇదే. ఇక్కడికి వెళ్ళి క్షేమంగా తిరిగి రావాలంటే శివుని కృప ఉంటేనే సాధ్యమని చెప్పటంలో అతిశయోక్తి లేదు. మేమైతే ఈ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అసలు ఇక్కడ ఎందుకు వచ్చామా, తిరిగి క్షేమంగా ఇంటికి వెళ్తామా అని గజగజ వణుకుతూ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఎలాగోలా శ్రీశైలం చేరుకున్నాం. కాబట్టి నేను ఈ జాతర రేవు,
అబ్బా భలే ఉండే ఫ్రెండ్స్ మెట్లు అయితే ఎక్సలెంట్గా ఉండే. ఆహా ఓకే,
చుక్కల పర్వతం, మిద్దెల గుడికి సంబంధించిన రూట్ మ్యాప్ను మీకు చెప్పలేదు. ప్రస్తుతం ఈ ఉత్తర ద్వార మార్గం ఎలా ఉన్నాయో అక్కడ ప్రదేశాలను చూడాలంటే ఈ వీడియోస్కి సంబంధించిన లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఈ వీడియోను చూసి ఆ ప్రాంతాల గురించి తెలుసుకోండి.
మనం ఈ లోయలోకి దిగి 3 కిలోమీటర్లు ఈ మెట్ల ద్వారా క్రిందికి వెళితే కృష్ణానది దగ్గర ఉన్న జాతరరేవు అనే ప్రదేశాన్ని చేరతాం. అదిగోండి చూడండి, ఇది కృష్ణానది ఎంత డౌన్లో ఉందో చూడండి. ఈ దారి ఎలా ఉందో మరి. I think నేను అనుకోవటం నాకు అక్కడ దారి కనిపిస్తుంది కొంచెం. కొండ ఆ సైడ్ చూడండి, ఇలా ఇటు దిగి ఇలా ఎక్కేవాళ్ళు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పూర్వకాలం శ్రీశైలం డ్యామ్ లేదు కాబట్టి బ్యాక్ వాటర్ ఇక్కడ ఉండేది కాదు, జనాలు నడిచేవాళ్ళు, నడిచెళ్ళేవాళ్ళు ఈజీగా. ఏదండి మిద్దుల గుడి? ఓ గాడ్, ఓహో అబ్బా భలే ఉందండి మిద్దుల గుడి
నిజంగా ఈ అమ్మ ఎట్టగట్టారా ఇంత దూరం తీసుకొచ్చి రాళ్ళు ఆ రోజుల్లో.
అస్సలు. ఆహా, జన్మ ధన్యం అయిపోయింది అంతే.
అబ్బా బాబా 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 బా తవ్వేశారయ్యా నా కొడుకులు, మొత్తం తవ్వేశారయ్యా, చరిత్ర మొత్తం తవ్వేశారయ్యా.
ఆహా భలే ఉంది అసలు. ఆహా వా పెద్దగా ఉందండి ఇదా.
ఈడ పట్టింది.
ఓహో రక్తం ఉంది కదా అక్కడ.
ఉంది సార్.
ఓహో అసలు ఏం లేదు, ఎటన్నా లాక్కుపోయింది.
ఉంది ఉంది, చూపిస్తా.
ఆహా ఇది బ్లడ్ చూడండి, ఇది బ్లడ్, పులి ఆవును చంపిన బ్లడ్ ఇది.
ఫస్ట్ ఈడ పట్టింది వచ్చేదాన్ని.
ఓకే ఈడ్చింది, బ్లడ్ కనిపిస్తుంది, అదిగోండి బ్లడ్.
ఇక్కడ నుంచి ఈడిచింది సార్. ఇదో చూడండి, ఇదో ఇదంతా.
అమ్మో గాడ్, ఆహా,
ఈ రాళ్ళు మొత్తం అది గుంజుకొచ్చిందే స్వామి.
అవును, ఎంత బ్లడ్ బ్లడ్ అంతా.
ఆ రాయి, ఈ రాయి ఆడ ఉన్నది లాక్కొస్తుంది.
ఇది ఇంత లావు రాయిని లాక్కొచ్చింది అది. అదిగోండి చూడండి, లాక్కెళ్ళిన ఆనవాళ్ళు ఎలా కనిపిస్తుందో. ఇదిగోండి బాడీని స్మెల్ వస్తుంది కదండి.
ఇక్కడ ఇక్కడ
ఇది బ్లడ్.
ఇక్కడ పెట్టుకొని ఉండే, ఈడ
బ్లడ్. అబ్బా
ఈడ పెట్టుకొని ఉండే, ఇక్కడ నుంచి లాక్కెళ్ళింది స్వామి. మళ్ళీ ఎట్లా లాక్కెళ్ళింది?
బాగా స్మెల్ వస్తుంది చూసారా ఇది.
ఇది రాయి కూడా వేసింది.
ఓకే, ఈ రాయి కూడా అలా లేచిపోయింది.
ఇక్కడ తోక పెట్టింది స్వామి, తోక కట్ చేసింది అనమాట.
తోక, ఇదిగోండి ఆవు తోక ఇది. అబ్బా
ఇది
చూసారా ఆవు తోక ఇది.
ఇక్కడ నుంచి కాలువకు లాగింది స్వామి,
అబ్బా ఇది మొత్తం చూసారా దాని వ్యర్థాలు అనమాట మొత్తం కనిపిస్తున్నాయి ఈ దారిలోనే.
లాక్కెళ్ళింది. అది మేము చూసిన రోజు అక్కడ ఉన్నది, ఇప్పుడు లాక్కెళ్ళింది అది.
ఏమండి పులి దగ్గరికి వెళ్తా ఆహా, నెక్స్ట్ రోజు కూడా తినేసింది అంట.
మురిగా కొంది ఎక్కువ తింటారు స్వామి, అది
అవునా, స్మెల్ వచ్చే కొందికి టేస్ట్ ఉంటుంది దానికి.
టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు మేము అమ్మో బాగా కబులు వస్తుందండి, ఘోరమైన స్మెల్. యాక్చువల్గా మేము ఇంకా లోపలికి వెళ్తున్నాము, మాకు టెన్షన్గా ఉంది పులి దగ్గర తీసుకెళ్తారో ఏంటని. నాయక్ గారు ఈ ప్లేస్లోనే ఉంది.
అన్న అది కుళ్ళిన తర్వాత కూడా తింటది.
కుళ్ళిన తర్వాత కూడా
మళ్ళీ అది ఇప్పుడు స్మెల్ వస్తుంది కదా.
చూసారా ఎంత థిక్ ఫారెస్ట్లోకి వస్తున్నామో. దీని చుట్టాకి మేము మా దారి నుంచి డీవేట్ అయ్యి యువతలకు వస్తున్నాం మేము. అలాగే శ్రీశైలానికి మరొక నడక మార్గం పశ్చిమ ద్వార మార్గం. ఈ ద్వారం ఆలంపూర్తో మొదలవుతుంది. అక్కడ నుండి కృష్ణానదిని దాటి నీలిగంగా మార్గం మీదుగా శ్రీశైలం చేరుకోవచ్చు. ఇప్పటికీ ఈ మార్గంలో మెట్లు చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఈ పశ్చిమ ద్వార నడక మార్గాన్ని చూడాలి, అలాగే అక్కడ ఉన్న ప్రదేశాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దారి ముందుకెళ్తున్న కొందికి ఇంకా డేంజరస్గా అనిపిస్తుంది. ఇంకా అందరూ అలా అరుచుకెళ్ళాల్సిందే, ఎందుకంటే పొజిషన్ చాలా సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంది ఇక్కడ ఎవరు. అదిగోండి ఆ అరుపరిస్తే పులి కూడా భయపడవచ్చు. నీలిగంగా మొత్తం వినిపిస్తుంది ఆ అరుపు.
ఇక శ్రీశైలానికి చివరి నడక మార్గమైన దక్షిణ ద్వారం జ్యోతి సిద్ధవటంతో మొదలవుతుంది. సిద్ధవటంతో ప్రారంభమై వెంకటాపురం మీదుగా నాగలూటి, పెద్ద చెరువు, కోరికెల కొండ, కత్తుల కొండ, భీముని కొలను, కైలాస ద్వారం మీదుగా శ్రీశైలం చేరుకోవచ్చు. ప్రస్తుతం ఉపయోగంలో ఉన్న ఏకైక నడక మార్గం ఇది ఒక్కటే. సంవత్సరానికి 2 సార్లు శివరాత్రి, ఉగాది రోజుల్లో మాత్రమే కొన్ని లక్షల సంఖ్యలో భక్తులు కాలినడకన సుమారు 50 కిలోమీటర్లు నడిచి శ్రీశైలం చేరుకుంటారు. ఇప్పుడు ఈ డీటెయిల్స్ మొత్తం ఎందుకు చెబుతున్నానంటే, ఎలాగో శ్రీశైలానికి ఉత్తర ద్వారంలో ఉన్న భ్రమరాంబ చెరువును, బౌరాపురం శివాలయాన్ని చూపిస్తున్నాను కాబట్టి మిగిలిన 3 ద్వారాల గురించి చెబితే తెలియని వాళ్లకు కొంతవరకు అయినా శ్రీశైల పూర్వ వైభవాన్ని తెలుసుకుంటారు అనే ఉద్దేశం. ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాం. సుమారు శ్రీశైలం నుండి 70 కిలోమీటర్లు ప్రయాణించి మన్ననూరు దగ్గర గల పులిబొమ్మ నుండి అటవీ మార్గంలో 25 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే భ్రమరాంబ చెరువును, బౌరాపురం శివాలయాన్ని చేరుకోవచ్చు. ఈ మార్గం నుండే సలేశ్వరాన్ని అలాగే కదలీవనాన్ని చేరుకోవచ్చు. కదలీవనం 2 మార్గాల ద్వారా చేరుకోవచ్చు. మొదటి మార్గం అంటే ప్రస్తుతం మనం ఇప్పుడు వెళ్ళే ఈ మార్గం ద్వారా సుమారు 50 కిలోమీటర్లు ఇక్కడి నుంచి ప్రయాణం చేస్తే కదలీవనం చేరుకోవచ్చు.
చూసాం.
అదేవిధంగా అంటే భక్తులు ఎక్కువగా వెళ్ళే మార్గమైన అంటే శ్రీశైలం నుండి కృష్ణానదిని దాటి కాలినడకన కదలీవనాన్ని చేరుకునే మార్గం, అది రెండవ మార్గం. ఈ రెండు మార్గాల ద్వారా మేము కదలీవనాన్ని చూసాము. రెండవ మార్గం అయితే అద్భుతం. ఈ రెండు మార్గాల ద్వారా కదలీవనాన్ని చేరుకునే వీడియోను చూడాలంటే ఆ వీడియోలకు సంబంధించిన లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాను.
సురేష్ ఏడి? ఓకేరా.
అక్కడి నుంచి కదలీవనం రెండు మార్గాలను చూడవచ్చు. జర్నీ మాత్రం అద్భుతంగా ఉంటుంది. దారి మధ్యలో మనకు నెమళ్ళు, జింకలు, లేళ్లు కనువిందు చేస్తూ ఉంటాయి. జర్నీ అయితే నేను ఫుల్గా చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ కదలీవనం వీడియోలో ఫుల్ జర్నీ చూపించాను కాబట్టి.
చాలా
పెద్ద బ్యాచ్ ఇది.
వస్తున్నాయి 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 వస్తున్నాయి. ఇంకా ఇంకా వస్తాయి ఇటు, అవి కూడా వస్తాయి.
వస్తాయి వస్తాయి.
ఇలాగే పెట్టే అటు వెళ్తున్నాయి. అమ్మో పెద్ద గుంపు ఉంది, అటు వెళ్తున్నాయి అవి, అటు వెళ్తున్నాయి.
సరే బాగానే ఇంకా ఉంటాయి, చాలా ఉంటాయి.
కొద్దిసేపు అయితే ఇటు వస్తాయి.
ఇంజిన్ ఆపనా? ఇంజిన్ ఆప, ఇంజిన్ ఆపనా?
డోర్లు వేసి
ఆ చెట్టు వెనక పోనీ, ఇదిగో ఇదిగో కొంచెం ముందుకే పోనీ, ముందుకే పోనీ,
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది ఆగు.
అదిగో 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 పరిగెడుతుంది.
ముందుకు పోనీ. కరెక్ట్ సురేష్.
అదిగో అదిగో.
Okay okay. అయ్యో బాబు, కొంచెం ముందుకు పోనీ, కొంచెం ముందుకు పోనీ, ఇంకా కొంచెం.
ఆగండి ఆగండి.
చాలు.
ఆ పాట్స్ ఉన్నాయి తీయండి, మంచి పాట్స్ ఉన్నాయి చూడండి.
బోట్సా?
చిలుకలు చిలుకలు పైన ఎగురుతున్నాయి.
అయ్యి
కొద్ది కాన్సన్ట్రేట్.
ఇదే చూస్తుంది అది, పిల్ల ఉంది కదా అందుకని కొంచెం అది ఎప్పుడు పరిగెత్తున్నాయి.
అయ్యి భలే పుట్ట పుట్ట పిల్లలండి, మళ్ళీ చిన్న చిన్నవి.
ఓ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చిన్నపిల్లలు అదిగోండి. అబ్బో చాలా ఉన్నాయిగా.
అబ్బా అబ్బా అబ్బా, అసలు మాకు కనపడతలే అయ్యి, అన్ని చెట్ల చాట్లు మొత్తం అయ్యే.
అవునవును.
పోకండి కానీ చెట్టు ఎక్కితే వాళ్ళు కనిపిస్తాయి.
ఇగో శ్రీనివాస్ గారు, నాగార్జున గారు, నాగరాజు గారు, అడివి
అదిగో
ఎంత పెద్దవి అంటే బాబు, అమ్మో చాలా పెద్దవి, చాలా పెద్దవి. అమ్మో ఎంత స్ట్రాంగ్గా ఉండయో చూడు.
ఈ గట్టి అండి, మామూలుగా ఇవి ఇవి పెద్దవి.
భలే ఉంది.
పెద్ద, చాలా పెద్దగా ఉండేవి. ఓకే కార్తీక్ పోనీ. ఎక్కడ ఎక్కడ ఈ భయపడుతున్నాయి అంటే వాటికన్నా.
వెళ్తున్నాంలే మనం. ఈ భయపడుతున్నాయి
ఈ లోపలే.
25 కిలోమీటర్లు ప్రయాణించి ఇప్పుడు మనం బౌరాపురం చేరుకున్నాం. మొదట మనం బౌరాపురం శివాలయాన్ని సందర్శించిన తరువాత భ్రమరాంబ చెరువును చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట బస్సులు, అలాగే కొల్లాపూర్ డిపో బస్సులు ఎక్కువగా ఈ బౌరాపూర్ జాతరకు నడుపుతున్నారు.
శ్రీశైలానికి ఉత్తర ద్వారంలో ఉన్న ఈ మార్గం అప్పాపురం, బౌరాపురం, మేడి మొలకల, అక్కగవి మీదుగా జాతరరేవు చేరి అక్కడ నుండి కృష్ణానదిని దాటి శ్రీశైలాన్ని చేరుకోవచ్చని ఆల్రెడీ మనం తెలుసుకున్నాం కదా. ఈ మార్గంలో 14వ శతాబ్దంలో వెలమరాజు అయిన మాదానాయకుడు మెట్లను, సత్రాలను, కొన్ని గుడులను నిర్మించారని శాసనాధారం ద్వారా తెలుస్తుంది. ఆయన దేవుడి తరపున, అమ్మవారి తరపున, శివుడి తరపున మ్యారేజ్ కదా,
అమ్మవారి తరపున చెంచలేమో, ఇదిగో చెంచు పెద్దమ్మ ఆయన, చెంచుల పెద్ద ఆయన. జనాలు జనాలు.
ఈ ఉత్తర ద్వారంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం బౌరాపురం. బౌరాపురం అనే పేరు బౌరమ్మ లేదా గౌరమ్మ అనే పేరు నుండి వచ్చి ఉండవచ్చు. చెంచులు భ్రమరాంబను బౌరమ్మగా పిలుచుకుంటారు. పూర్వం కాలినడకన వెళ్లే భక్తులు బౌరాపురం వద్ద బస చేసి ఇక్కడే సేద తీరేవారు. కారణం ఈ ప్రాంతం పల్లపు ప్రాంతం కాబట్టి నీటి వనరులు పుష్కలంగా ఉన్నాయి. క్రమంగా చోళ చాళుక్యుల కాలంలో బౌరాపురం చెరువు వద్ద భ్రమరాంబికాదేవి ఆలయ నిర్మాణం జరిగినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఆలయానికి ప్రక్కన ఉన్న భ్రమరాంబ చెరువు కట్టపై వీరభద్రుని విగ్రహం, అలాగే అక్కడ నుండి 3 కిలోమీటర్ల దూరంలో నైరుతి వైపు ఒంటి వీరన్న విగ్రహాలు కూడా ఉన్నాయి.
ఇంకా పైన ఉందా?
పూర్వం ఈ బౌరాపురం ఆలయ ప్రాంతం కాలముఖ, కాపాలిక, పాశుపత ఆరాధ్య వీరశైవ శాక్తేయ మత శాఖల మఠాధిపతుల కేంద్రంగా ఉండేది.
14వ శతాబ్దంలో ఈ ఆలయ దక్షిణ ద్వారం దగ్గర భయంకరమైన వెంట్రుకలు విరబూసుకుని ఉన్న గదను ధరించి నల్లని శరీరం, మెల్లచూపు గల దిగంబర క్షేత్ర పాలకుడు ఉండేవాడు. సరిగ్గా అలాంటి శిల్ప లక్షణాలున్న భైరవుడి విగ్రహం ఇప్పటికీ భ్రమరాంబ ఆలయానికి దక్షిణాన చెరువు కట్టపై ఉంది. తూర్పున ధనుజుని విగ్రహం, మరో చోట హనుమంతుని ప్రతిమ, మరోవైపు మైసమ్మలు కొలువై ఉన్నారు. ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలను భ్రమరాంబ ఆలయ వాస్తు శిల్ప శైలిని బట్టి ఇవి మళి చాళుక్యుల కాలం మొదలుకొని రేచర్ల పద్మనాయకుల కాలం వరకు నిర్మాణాలు జరిగి ఉండవచ్చు. ప్రస్తుతం ఈ విగ్రహాలన్నీ కనుమరుగైపోయాయి. ఆయా కాలాల్లో ఇక్కడ మహాశివరాత్రి మహోత్సవాలు, జాగరణలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా జరిగేవి. 50 సంవత్సరాల క్రితం శ్రీశైలానికి రోడ్డు మార్గం వేశాక భక్తుల రాక తగ్గిపోయింది. శ్రీశైలం డ్యాం నిర్మాణం జరగడంతో ఘాట్ రోడ్ నిర్మాణం బౌరాపూర్ నుండి కాక వటవర్లపల్లి నుండి జరిగింది. దీంతో బౌరాపురం chenchu jatara మరుగున పడిపోయి చుట్టుపక్కల చెంచు గ్రామాల వారు మాత్రమే శివరాత్రి రోజుల్లో ఇక్కడ జాతరను జరుపుతుండేవారు.
ఈ బౌరాపూర్ మహాశివరాత్రిలో మెయిన్ అట్రాక్షన్ ఈ చెంచుల జాతరే.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత తెలంగాణ ప్రభుత్వం 2016 నుండి అధికారికంగా చెంచుల పండుగ పేరుతో జాతరను నిర్వహిస్తున్నది. అప్పటి నుండి మాత్రమే ప్రతి శివరాత్రికి సాధారణ ప్రజలు కూడా ఈ జాతరలో పాల్గొంటున్నారు.
ఈ నల్లమల అడవిలో భ్రమరాంబ చెరువు చాలా తెలియదు, చాలా మందికి తెలియదు.
నేను
ఎందుకంటే ఈ భ్రమరాంబ చెరువుని ఎక్కువ మంది మిస్టీరియస్ ప్లేస్ అనుకుంటారు. అఫ్కోర్స్ అయి ఉండొచ్చు, ఎందుకంటే ఒక 7-8 సంవత్సరాల నుంచే ఈ బౌరాపూర్ అనేది టెంపుల్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి కొంతమందికి అని తెలిసింది. అది ఇటువరకు ఎవరు వచ్చేవాళ్ళు కాబట్టి కాదు కాబట్టి ఈ ప్లేస్ తెలియదు ఈ భ్రమరాంబ చెరువు గురించి. నేను శ్రీశైలంలో కొంత నన్ను సన్యాసులు అడిగారు, మీరు చాలా చూసారంటున్నారు కదండి భ్రమరాంబ చెరువు చూసారా అని.
అందుకే వాళ్ళు కావాలి మనకు, పర్మిషన్ తీసుకోవాలి.
అయితే నేను ఫస్ట్ నల్లమల అంటే మా ఈ శ్రీశైలం యాత్ర స్టార్టింగే భ్రమరాంబ చెరువుతో స్టార్ట్ చేసాము. ఇక్కడే అనమాట.
ఫస్ట్ టైం మేము కలిసింది ఇదే ప్లేస్.
నేను శ్రీశైలంలో ఫస్ట్ మా ఛానల్లో చూడండి, ఫస్ట్ వీడియో కూడా బౌరాపూరే ఉంటుంది.
ఫస్ట్ టైం ఇద్దరం కలిసి వచ్చినది ఇదే.
బౌరాపూర్తోనే నేను ఈ నల్లమల యాత్ర విజయవంతంగా స్టార్ట్ చేసాము.
దాకా ఆయన నల్లమలంటే అనేవాళ్ళు.
అలాగే విజయవంతంగా ఇప్పటి వరకు చాలా ప్లేసులను ముగించాము.
అప్పటికి దాదాపు నల్లమల మొత్తం తిరుగున్నాను నేను.
చూసారా, ఇదే భ్రమరాంబ చెరువు అనమాట.
అప్పటి నుంచి చెప్పంగానే ఆయన మనసు మారింది. ఇలాంటివి ఉన్నాయా అన్నాడు. చెప్పా మొత్తం ఇదే అని.
ఈ చెరువు గురించి బోర్డులన్నీ ఇక్కడ లోకల్స్ బోర్డులన్నీ కథలన్నీ చెబుతూ ఉంటారు. రాధాద్రి గారు రాత్రి మీకు చెప్పారు కదా ఆమె కథలు.
చెరువులో తీగ ఉంటుందండి, ఒక తీగ ఉంటుంది, దిగొద్దు, ఒక తీగ ఉంటుందంట, అది దిగితే కాలుకి పట్టేసుకుంటుంది, మీరు మాత్రం దిగొద్దు అని చెప్పారు.
చెరువులో ఇటండి ఇటండి. ఏంటి చెరువులో? చెరువులో తీగ.
కారణం ఏంటంటే అవతల ఒడ్డున మొసళ్ళు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పారు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం బోర్డు చూసాం అక్కడ.
బోర్డు చూసాం, ఈసారి బోర్డు కూడా తీసేశారు. బహుశా ప్రమాదాలు ఏమన్నా జరుగుతాయి, పిల్లలు ఉంటారు, chenchu jatara కాబట్టి ఆ విధంగా చెప్పుండొచ్చు మన యొక్క భద్రత దృష్ట్యా.
ఓకే,
అంతేగాని చూడండి అక్కడ ఈ చెరువు నిర్మాణం జరిగిందండి రాజుల కాలంలో.
ఓ అవునవును, గోడ ఉంది, గోడ ఉంది.
చూడండి అసలు ఎంత ఉందో చుట్టూరా ఎంత పోయింది పోయింది, చాలా గోడ, చాలా ఎత్తైన గోడ.
ఇదివరకు ఏంటంటే ఒక వెలుగు అయింది, కాకపోతే ఈ మధ్య ఏంటంటే ఒక మిస్టీరియస్ ప్లేస్గా అయిపోయింది ఇది. భ్రమరాంబ చెరువు అంటే అక్కడ శ్రీశైలంలో సన్యాసులు ఉంటారు చూడండి, వాళ్ళకే తెలియదు.
తెలీదు. అవును,
వాళ్ళు శ్రీశైలం ఎక్కడో భ్రమరాంబ చెరువు ఉంది శ్రీశైలం దగ్గరలో అనుకుంటున్నారు.
యాక్చువల్గా శ్రీనివాస్ గారు నేను మొదటిసారి కలిసి వచ్చిన ప్లేస్ అనమాట ఇది, భ్రమరాంబ చెరువు.
వేదాద్రి గారు నేను ఫ్రెండ్స్ అయింది ఇక్కడే, భ్రమరాంబ చెరువు సాక్ష్యం.
ఇక్కడే ఫ్రెండ్స్ అయ్యాం ఫస్ట్, ఇదే సాక్ష్యం. మళ్ళీ ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాం. చాలా ఆనందంగా ఉందండి. చెంచు పిల్లల జాతర ఇప్పుడు అడవిలో వెళ్ళొచ్చాను మేము. పిల్లలు బొమ్మలు వేసుకొని అలా సరదాగా ఆడుకుంటున్నారు. వాళ్ళకి అడవే ఆట స్థలం.
Okay okay.
భ్రమరాంబను చెంచులు తమ ఆడబిడ్డగాను మల్లన్నను అల్లుడుగాను భావిస్తారు. భ్రమరాంబ కొలువైన చెరువును భ్రమరాంబ చెరువుగా, అక్కడ నివసిస్తున్న చెంచుల ఆవాసాలను భ్రమరాంబపురంగా పిలుస్తున్నారు. ప్రతి శివరాత్రికి ఈ జాతర 3 రోజులు జరుగుతుంది. కానీ సాధారణ భక్తులకు మాత్రం శివరాత్రి మొదటి రోజు మాత్రమే అనుమతి ఉంటుంది. ఈ చెరువు భ్రమరాంబాదేవికి మైసమ్మలకు నివాస స్థలం కాబట్టి చెంచులు చాలా పవిత్రంగా ఈ చెరువును చూసుకుంటారు. చెరువుకు దక్షిణం వైపు దాదాపు 10 అడుగుల ఎత్తుగల రాతి కట్ట నిర్మాణం జరిగింది. దానిని ఏనుగుల కట్ట అంటున్నారు.
ఇక్కడికి వస్తున్నారా? ఇక్కడ స్నానం చేపిస్తారు వేదాద్రి గారు. కాదు కాదు, ఇక్కడ స్నానం చేపిస్తారు దేవుడికి. కళ్యాణం చేసే ముందా? ఓకే.
ఇక్కడ ఎటువంటి స్నానాలు చేయరు. తెలియక చేస్తే పిట్టలు రాలినట్టు రాలతారని, చెరువులో ఉండే తీగలు కాళ్లను పట్టుకుని లోపలికి లాక్కపోతాయనే నమ్మకం చెంచులకు ఉంది. బహుశా ఇదంతా చెరువు పవిత్రను కాపాడటానికై ఉండవచ్చు. Thank you friends, thank you for watching. మళ్ళీ మనం మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.